ప్రధానంగా విద్యారంగంలో వారు ఈ యాభై రోజుల్లో ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీల మీద కానివ్వండి, గత ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలను ముందుకు తీసుకోవడంలో కానివ్వండి, అది విద్యా వ్యవస్థను బలోపేతం చేయడం కాదు, విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేసే క్రమం, ముఖ్యంగా విద్యా వ్యవస్థను అస్తవ్యస్తం చేసే విధంగా కనపడతా ఉంది. ప్రధానంగా ప్రభుత్వ పాఠశాలను గత పా గత ప్రభుత్వం అంటే మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా వాటిని రూపురేఖ రూపురేఖలు మార్చి సమూలంగా సంస్కరణలు చేపట్టి వాటిని బలోపేతం చేసిందో వాటిని నీరుగార్చే ప్రయత్నం ఏదో చేస్తున్నట్టు కనపడతా ఉంది. ముఖ్యంగా వారు చేస్తున్నటువంటి స్టేట్మెంట్లు ఏవైతే ఈ యాభై రోజుల్లో వాళ్ళు ఇచ్చిన విషయాన్ని కొంచెం పరిశీలిస్తే, నేను ఎందుకంటున్నా అంటే ఈ పేద ప్రజలు, ముఖ్యంగా మధ్యతరగతి ప్రజలు, వారి యొక్క పిల్లలు ప్రధానంగా ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి క్రమంలో అందులో ప్రధానంగా బడుగు బలహీన వర్గాలు, దళిత వర్గాలకు చెందినటువంటి పిల్లలు ప్రభుత్వ పాఠశాల తప్ప వేరే మార్గం లేని పరిస్థితుల్లో ఈ టీడీపీ ప్రభుత్వం గతంలో ఈ ప్రభుత్వ పాఠశాలను పూర్తిగా విస్మరించినటువంటి పరిస్థితుల్లో వాటిని బలోపేతం చేసే దిశలో అనేకమైనటువంటి కార్యక్రమాలు తీసుకొచ్చినటువంటి విషయం రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. మరి ఈరోజు ఈ టీడీపీ కూటమి ప్రభుత్వం వాటన్నిటికీ భిన్నంగా కొన్ని నిర్ణయాలు వాళ్ళు తీసుకుంటున్నటువంటి విషయాన్ని మనం పేపర్లో చూస్తూ ఉన్నాం. వాళ్ళ అసెంబ్లీ సాక్షిగా కూడా విద్యాశాఖ మంత్రి గారు కొన్ని విషయాలు చెప్పడం కూడా మనం విన్నాం. అట్లాగే పేపర్లో, ముఖ్యంగా వాళ్ళ పేపర్లో కూడా వచ్చిన విషయం, అంటే ఎల్లో మీడియాలో వచ్చినటువంటి మరి విషయం కూడా మనం అందరం చదివాం. అందులో ప్రధానంగా నాలుగు అంశాలు అందరినీ విస్మయానికి గురి చేస్తూ ఉన్నాయి, ఆందోళనకు గురి చేస్తూ ఉన్నాయి. మరి ముఖ్యంగా గవర్నమెంట్ పాఠశాలలో చదువుతున్నటువంటి పేద ప్రజల పిల్లలు, మరి ముఖ్యంగా మధ్యతరగతి పిల్లల మరి వారి యొక్క భవిష్యత్తు గురించి కొంచెం ఆందోళన పడుతున్నటువంటి విషయం ఈరోజు మనం గమనించాలని చెప్పి కూడా నేను మనవి చేస్తా ఉన్నాం.